హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం మంచి టేస్టీ అయిన కర్రీతో అయితే వచ్చేసానండి. అది కూడా స్పెషల్ కర్రీ అని చెప్పొచ్చు. ఎందుకంటే సీజన్లోనే దొరికే వాటితో చేసేదన్నీ కూడాను స్పెషల్ అని చెప్పొచ్చండి. అదేనండి మన ఈ తామర కాడలు అనమాట. వీటిని మనం లోటస్ సీడ్స్ అని కూడా, స్టెమ్స్ అని కూడా అంటాం కదా. వీటిని మనం సీజన్ వైజే ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే అన్ని టైంలో దొరకదనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను వీటి గురించి ముందు ఒక ప్రీవియస్ వీడియో కూడా చేశాను. దాంట్లో నేను చిప్స్ అనేది ప్రిపేర్ చేశాను. ఆ వీడియోను కూడా మీరు చక్కగా ఆదరించారు. అలాగే ఈ వీడియోను కూడా తప్పకుండా మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను. వీటిని ఇలా చక్కగా తొక్కంతా తీసిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. నార్మల్ వెజ్ కర్రీస్ అన్నీ కూడాను ఎలా చేసుకుంటా ఉన్నా, వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఎలా ప్రిపేర్ చేస్తామో అంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే టేస్ట్లో చాలా తేడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎందుకంటే అన్నీ ఒకేలా ఉన్నాయిలే కర్రీ సేమ్లా ఉంటుందని అనుకోకండి. ఎందుకంటే వీటితో కర్రీ అనేది చాలా స్పెషల్ అనమాట. వీటిని కొంచెం మనం ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటే దీంట్లో కొంచెం పిండి పదార్థం అనేది ఉంటుంది. అందుకని చక్కగా కడిగేసుకున్న తర్వాత వీటిని చక్కగా వాటర్లో అయితే బాయిల్ చేసుకోవాల్సి ఉంటుందండి. కొంచెం పసుపు అయితే వేసుకోండి. ఎందుకంటే మనకు నీటి నుంచి భూమి నుంచి దొరికిన వాటిలో కొంచెం పసుపు అయితే వేసి ఉడికించుకొని ఆ వాటర్ని తీసేయడం మంచిది. ఎందుకంటే అంటారు కదండి, నీటి భూమిలో వచ్చినవి కానీ నీటిలో దొరికినవి కానీ కొంచెం వాతం ఉంటాయని. అలాంటి టెన్షన్ ఏమీ లేకుండా కొంచెం పసుపు అనేది వేసుకొని బాయిల్ చేసి చక్కగా కొంచెం ముక్కు ఉడికింది అన్నప్పుడు దీన్ని వడగట్టేసుకోవాలి. ఆ తర్వాత మన కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుంటామండి. కర్రీ విషయానికి వస్తే దీంట్లో చాలా ఎక్కువ విటమిన్స్ అయితే ఉంటాయండి. ఆల్రెడీ మనకు తెలిసిందే కదా, మకానా ఉంటాయి. వీటి తాలూకు సీడ్స్తో ప్రిపేర్ చేస్తారు. వాటి గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. హై ప్రోటీన్ అన్ని ఫుడ్ అనమాట. తప్పకుండా వీటిలో టేస్ట్తో పాటు మనకు మంచి విటమిన్స్ కూడా దొరుకుతాయండి. అందుకని సీజన్ వైజ్ మీకు ఒకవేళ దొరికితే తప్పకుండా ట్రై చేయండి. ఇది నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. కుక్కర్ హీట్ అయిన తర్వాత కొంచెం టూ నుంచి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత ఒక కప్పు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని అది కూడా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చిన వరకు కూడా సిమ్ ఫ్లేమ్లో ఫ్రై అయితే చేసేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఈ కర్రీని మీరు కూడా తప్పకుండా వీలైనంత వరకు మీకు ఒకవేళ దొరికితే ట్రై చేయడానికి, టేస్ట్ చేయడానికి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, కొంచెం కరివేపాకు, అలాగే బిర్యానీ ఆకు, దాంతోపాటు పచ్చిమిరపకాయలు, హోల్ గరం మసాలా ఇవన్నీ కూడా వేసి మరొకసారి బాగా ఫ్రై అయితే చేసుకుందాం. దాంతోపాటు చెప్పాను కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసి చక్కగా ఫ్రై అయితే చేసుకోండి. ఒకవేళ మీరు నాన్ వెజ్ ప్రియులు అయితే నాన్ వెజ్ని మించిన టేస్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా కర్రీని ట్రై చేయండి. ఎందుకంటే దాంతో నాన్ వెజ్తో పోటీ పడేలా ఉంటుందన్నమాట టేస్ట్ అయితే. ఇదన్నీ కూడాను చక్కగా మనకు కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోయి అంతవరకు కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక త్రీ టమాటోస్ పేస్ట్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇది వేసిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు, అలాగే కారం కారం పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోండి. కారం మీకు మీ టేస్ట్ని తగినంత కారం అయితే వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ధనియాల పొడి కొంచెం వన్ టేబుల్ స్పూన్, అలాగే గరం మసాలా వన్ టేబుల్ స్పూన్, దాంతోపాటు సాల్ట్ తగినంత. సాల్ట్ కారం అనేది కొంచెం మీరు తక్కువ వేసుకొని లాస్ట్లో చెక్ చేసి వేసుకోవచ్చండి. కుక్కరు మనం మూత తీసిన తర్వాత కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువైతే పిల్లలు ఉన్న వాళ్ళు తక్కువ తింటారు కాబట్టి అవన్నీ కూడాను కొలతలు అయితే నేను చెప్పనండి ఏ రెసిపీలో కూడాను. కారం ఉప్పు అనేది మీకు తగినట్టు వేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి చక్కగా ఉడికించుకొని మనం వార్చి పెట్టుకున్నాం కదండి, వాటిని ముక్కలన్నింటినీ కూడా వేసేసుకుందాం. వీటిని అన్నీ వేసిన తర్వాత మరొకసారి బాగా ఈ గ్రేవీలన్నిటికీ పట్టుకునేలాగా మిక్స్ అయితే చేసుకోండి. దీంట్లో వాటర్ కొంచెం యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే అడుగు పట్టేయకుండా ఉంటుంది. అలాగే మన ముక్కలన్నీ కూడా ఆల్రెడీ ఉడికిపోయి ఉన్నాయి, కాకపోతే ఈ ఫ్లేవర్స్తో పాటు కొంచెం గ్రేవీ రావాలి అంటే కొంచెం వాటర్ యాడ్ చేయాల్సి ఉంటుంది. బాగా మిక్స్ అయితే చేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక టూ విజిల్స్ రానిచ్చామంటే మన టేస్టీ అయిన కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ అనేది మీ ఇష్టం అండి, మీరు దేంతో కావాలంటే దాంతో, వేడి వేడి అన్నంతో కావచ్చు, చపాతీతో కావచ్చు, ఎలా కావాలన్నా తీసుకోవచ్చండి. అలాగే కొత్తిమీరను కూడా నేను ఇప్పుడే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా మిక్స్ అయితేనే బాగుంటాయి కదా. ఇక మనం మూత పెట్టాక ఒక టూ విజిల్స్ రానిచ్చామంటే మన టేస్టీ కర్రీ ఎలా ఉందో చూసేద్దామా. ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఛానల్లో అన్నీ కూడా ఇలా సింపుల్ ఈజీ రెసిపీసే ఉంటాయి. అలాగే మన పాత రోజుల వంటకాలు అంటే ఇప్పుడు ఈ తామర కాడల వంటకం అనేది మనకు రేర్గా దొరికేది. ఇవి టేస్ట్ ఎలా ఉంటుందని ట్రై చేయరు, కానీ చాలా బాగుంటాయండి. పూర్వం వాళ్ళు వండుకున్నారంటే ఒట్టిగా వండుకోలేదు, వాళ్ళు ఇలాంటి ఫుడ్స్ తినే చాలా హెల్తీగా ఉన్నారు. చూస్తున్నారు కదా మన కర్రీ అయితే ఎంత బాగా రెడీ అయిపోయిందో, చాలా క్విక్గా రెడీ అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చే వీడియోతో కలుద్దాం.